Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా ఇదంతా ట్రైన్లో తినడం కోసం. ఇదంతా ట్రైన్లో తినడం కోసం. ఏవైనా పిక్నిక్స్కి లేదా వెకేషన్స్కి వెళ్ళేటప్పుడు మనం ఇలా ట్రైన్లో తినడానికి ఫుడ్ పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ వాక్యాన్ని అంటూ ఉంటాం, ఇదంతా ట్రైన్లో తినడం కోసం అని. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో all this food is for eating in the train. All this food is for eating in the train అని చెప్తూ ఉంటాము. All this food is for eating అంటే ఈ ఫుడ్ అంతా లేదా ఈ ఆహారం అంతా తినడానికి, ఇన్ the train అంటే ట్రైన్లో అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I cooked all these dishes to eat in the train. I cooked all these dishes to eat in the train అంటే నేను ఈ వంటలన్నీ ట్రైన్లో తినడం కోసం చేశాను. నేను ఈ వంటలన్నీ ట్రైన్లో తినడం కోసం చేశాను లేదా ట్రైన్లో తినడం కోసం వండాను, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. I cooked all these dishes అంటే నేను ఈ వంటలన్నీ చేశాను లేదా ఈ వంటలన్నీ వండాను. To eat in the train అంటే ట్రైన్లో తినడం కోసం లేదా ట్రైన్లో తినడానికి, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా I packed all these without buying food in the train. I packed all these without buying food in the train అంటే మనం ట్రైన్లో ఫుడ్ని కొనకుండా ఇవన్నీ ప్యాక్ చేశాను. మనం ట్రైన్లో ఫుడ్ని కొనకుండా ఇవన్నీ ప్యాక్ చేశాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత చాలా రోజులకి కడుపు నిండా తిన్నాను. చాలా రోజులకి కడుపు నిండా తిన్నాను. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I ate my fill after many days. I ate my fill after many days అని చెప్తూ ఉంటాము. I ate అంటే నేను తిన్నాను, my fill అంటే నా కడుపు నిండా లేదా నాకు నిండుగా, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఆఫ్టర్ మెనీ డేస్ అంటే చాలా రోజుల తరువాత అనే అర్థం వస్తుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I have been on a diet and haven't eaten my fill since many days. I have been on a diet and haven't eaten my fill since many days అంటే నేను డైట్లో ఉన్నాను, అందువలన నేను చాలా రోజుల నుండి నా కడుపు నిండా తినలేదు. I haven't eaten my fill since many days అంటే నేను చాలా రోజుల నుండి కడుపు నిండా తినలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. I have been on a diet అంటే నేను డైట్లో ఉంటున్నాను అని. అదేవిధంగా since I was on a diet I could not eat full for many days. Since I was on a diet I could not eat full for many days అంటే నేను డైట్లో ఉండడం వల్ల చాలా రోజులు నేను కడుపు నిండా తినలేకపోయాను. I could not eat full for many days అంటే చాలా రోజులు నేను నా కడుపు నిండా తినలేకపోయాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత తినాలనిపించి అడిగాను. తినాలనిపించి అడిగాను ఇలా చెప్పడాన్ని I asked because I felt like eating. I asked because I felt like eating అని చెప్తూ ఉంటాము. I felt like eating అంటే నాకు తినాలనిపించి అనే అర్థం వస్తూ ఉంటుంది. I asked అంటే నేను అడిగాను అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I wanted to eat biryani last night, so I ordered it. I wanted to eat biryani last night, so I ordered it అంటే నాకు నిన్న రాత్రి బిర్యానీ తినాలనిపించింది, అందుకే నేను ఆర్డర్ చేసుకున్నాను. సో I ordered it అంటే అందుకే నేను ఆర్డర్ చేసుకున్నాను అని. I wanted to eat biryani last night అంటే నాకు నిన్న రాత్రి బిర్యానీ తినాలనిపించింది అని. అదేవిధంగా I asked you to cook because I felt like eating sweets. I asked you to cook because I felt like eating sweets అంటే నాకు స్వీట్స్ తినాలనిపించింది, అందుకే నిన్ను వండమని అడిగాను. I asked you to cook అంటే నేను నిన్ను వండమని అడిగాను. Because ఎందుకంటే I felt like eating sweets అంటే నాకు స్వీట్స్ తినాలనిపించింది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత తినడం కొంచెం లేట్ అయితే నాకు పిచ్చి వస్తుంది. తినడం కొంచెం లేట్ అయితే నాకు పిచ్చి వస్తుంది ఇలా చెప్పడాన్ని I get mad if I eat a little late. I get mad if I eat a little late అని చెప్తూ ఉంటాము. అంటే తినడం కొంచెం లేట్ అయితే నాకు పిచ్చి వస్తుంది లేదా పిచ్చి లేస్తుంది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I eat at the same time every day, otherwise I get very hungry. I eat at the same time every day, otherwise I get very hungry అంటే నేను ప్రతిరోజు ఒకే సమయానికి తింటాను, లేదంటే నాకు చాలా ఆకలేస్తుంది. నేను ప్రతిరోజు ఒకే సమయానికి తింటాను, లేదంటే నాకు చాలా ఆకలేస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. I eat at the same time every day అంటే నేను ప్రతిరోజు ఒకే సమయానికి, అట్ the same time అంటే ఒకే సమయానికి తింటాను. అదర్వైజ్ లేదంటే I get very hungry అంటే నాకు చాలా ఆకలేస్తుంది, నాకు చాలా ఆకలేస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I ate late today, so my stomach is rumbling. I ate late today, so my stomach is rumbling అంటే నేను ఈరోజు ఆలస్యంగా తిన్నాను, అందుకే నా కడుపు గుడగుడా అంటుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. I ate late today అంటే నేను ఈరోజు ఆలస్యంగా తిన్నాను, సో అందువలనే my stomach is rumbling అంటే నా కడుపు గుడగుడా అంటుంది. మనం తినడం లేట్ అయినప్పుడు మన స్టమక్ ఒక సౌండ్ చేస్తుంది కదా, అలా సౌండ్ చేయడాన్ని రంబ్లింగ్ రంబ్లింగ్ అని చెప్తూ ఉంటాము.
అండ్ లాస్ట్ సెంటెన్స్ is నీకు కావాల్సినంత తిను. నీకు కావాల్సినంత తిను. ఇలా చెప్పడాన్ని eat as much as you want. Eat as much as you want అని చెప్తూ ఉంటాము. అంటే నీకు కావాల్సినంత తిను అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Eat as much of your favourite food as you want. Eat as much of your favourite food as you want అంటే నీకు ఇష్టమైన ఫుడ్ నీకు కావాల్సినంత తిను. As much as you want అంటే నీకు కావాల్సినంత అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా eat as much food as you want without any hesitation. Eat as much food as you want without any hesitation అంటే మొహమాట పడకుండా నీకు ఎంత ఫుడ్ కావాలో అంత తిను. As much food as you want అంటే నీకు ఎంత ఫుడ్ కావాలంటే అంత అని. వితౌట్ ఎనీ హెజిటేషన్ అంటే సంకోచించకుండా లేదా మొహమాటం లేకుండా, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.